నలగగొట్టబడినటువంటి వారి యొక్క మరి గృహంలోనికి మనం చేర్చబడతాం. ప్రభు ఏమని సెలవిస్తున్నాడు? ఈ లోకంలో మీకు నిందలు, అపనిందలు, అవమానాలు ఎదురవుతాయి. నా నామం పేరిట మిమ్మల్ని అనేక మంది దూషిస్తారు, మిమ్మల్ని నిందలకు పాలు చేస్తారు. కానీ మీరు భయపడొద్దు. మీరేం చేయాలని అంటే సంతోషించి ఆనందించండి.
పరలో అధికమగును.
పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది. ఈ లోకంలో ఘనతల కొరకు, ప్రఖ్యాతుల, పేరు ప్రతిష్టల కొరకు మీరు ప్రయాసపడవలసిన పని లేదు. ఎందుకనంటే దేవుడు మనకు ఒక ఆత్మ ఇచ్చాడు. ఆత్మ దీనత్వాన్ని కలిగి ఉండేటటువంటి ఆత్మ. నిన్ను నీవు తగ్గించుకున్నావా నీవు హెచ్చింపబడతావు. నిన్ను నీవు హెచ్చించుకున్నావా నీవు పాతాళానికి దొక్కివేయబడతావు. సాతాను ఎప్పుడు మనల్ని ఏం చేస్తాడంటే మనల్ని పైకి ఎదగనీయకుండా అనేకమైన ప్రలోభాలకి గురి చేస్తూ ఉంటాడు. ఈ దీనత్వం కొరకు మనం ఎవరైతే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రయాసపడతామో, ఒకసారి మనం రెండు వచనాలు చదువుదాం. 34వ కీర్తన 18వ వచనాన్ని ఒకసారి చూద్దాం. కీర్తనాకారుడు దావీదు కీర్తన 34వ కీర్తన 18వ వచనం.
విరిగిన హృదయము గలవారికి
విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు.
యెహోవా ఆసన్నుడు.
చాలండి, చాలండి.
నలిగిన మనిషి
విరిగిన హృదయం గలవారికి యెహోవా.
ఆసన్నుడు.
ఏ రకమైనటువంటి హృదయం అండి? విరిగిన హృదయం అంటే ఎలా ఉంటుంది? అది కనపడద్దా? విరిగిన హృదయం, హృదయం కనపడదు. కానీ హృదయంలో ఒక భయంకరమైనటువంటి మాటలు, ఆలోచనలు. కొంతమంది ఏం చేస్తారంటే ఎదటి వారిని కత్తి పెట్టి పొడవక్కర్లేదు, కానీ కత్తి పెట్టి పొడిచే అంతకంటే ఎక్కువ బలమైనటువంటి మాటలతో ఎదుటి వారిని ఏం చేస్తారు? గాయపరుస్తారు. గాయపరుస్తారు. అంటే ఈ గాయపరిచేటటువంటి మాటలు ఎవరికి వస్తాయి? లోకంలో ఉన్నటువంటి వారికి వస్తాయి, లోక సంబంధులుగా ఉన్నటువంటి వారికి వస్తాయి. కాబట్టి విరిగి నలిగిన హృదయం గలవారికి ఆయన ఆసన్నుడు. ఎవరైతే నలిగి ఉంటారో, ఎవరైతే విరిగిన హృదయం కలిగి ఉంటారో వారి మధ్యకి ఆయన వస్తాడు. 51వ కీర్తన కూడా 17వ వచనాన్ని చూద్దాం. 51వ కీర్తన కూడా 17వ వచనాన్ని చూద్దాం.
దేవా, విరిగి నలిగిన మనిషి దేవునికి ఇష్టమైన
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి.
ఇష్టం.
విరగగొట్టబడటం.